హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పల్లీ చట్నీ అండి. ఈ పల్లీ చట్నీని ఇక్కడ నేను చూపించే పద్ధతిలో చేసుకుంటే ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. అయితే ఈ పల్లీ చట్నీని ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద బాండ్లీని పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుని ఒక్కసారి ఇవి మొత్తం కూడా ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళను తీసుకొని వేరుశనగ గుళ్ళు కూడా ఆయిల్లో బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చిని ఒక నాలుగు తీసుకొని మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి మీరు స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఐదారు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పు పచ్చిమిర్చి మాడకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకుంటే ఇవి మొత్తం కూడా చల్లారిపోతాయి. ఇవి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ వేరుశనగ పప్పు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీయకుండా వేసుకుని టేస్ట్ కోసం కొద్దిగంటే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ అనేది కొద్దిగా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి, మరీ లూజ్గా చేసుకోకూడదు. ఇప్పుడు ఈ చట్నీ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇదే మిక్సీ జార్లోకి కొద్దిగంటే కొద్దిగా వాటర్ని పోసుకొని చట్నీలోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకోండి, లూజ్గా చేసుకోవద్దు. ఇలా ఉంటేనే దోశ ఇడ్లీలోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట చట్నీ. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకొని ఆవాలు చిటపట అనిన తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా వేసుకుందాము. అలాగే కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలోకి యాడ్ చేసుకొని కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లి చట్నీ రెడీ అయిపోతుందండి. మీకు ఇష్టమైతే ఒక టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవచ్చు పోపులో, నేనైతే వేయలేదు. చూసారు కదా, ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ పర్ఫెక్ట్ పల్లి చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీ దోశ, ఇడ్లీ, వడ దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.